మన సనాతన ధర్మంలో చెప్పుకోవడానికి అనేక గ్రంథాలు ఉన్నాయి. బ్రతుకంతా విరచించినా కూడా సరిపోనంత గ్రంథరాశి ఉన్నటువంటి మహాసంస్కృతిలో మనం పుట్టేమని తృప్తిగా గర్వంగా చెప్పుకోవాలండి. అలాంటి వాంగ్మయాల్లో మనకి మొదట విస్తారమైన వేదరాశి, తర్వాత పురాణాలు, అటుపై ధర్మశాస్త్రాలు. ఈ వేదాలందరినీ ఉపనిషత్తులు కల్పించారు కానీ మిగిలిన ఉపనిషత్తులు చెప్పట్లేదు. ఆ తర్వాత రామాయణం, భారతం, భాగవతం ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. ఇది కాక మనకి ప్రత్యేక గ్రంథములు స్తోత్ర గ్రంథములు. ఈ స్తోత్ర వాంగ్మయం అనేటువంటి సనాతన ధర్మంలో ఒక విశిష్టమైనటువంటి గొప్ప ప్రక్రియ. అది పురాణాలు ఇవన్నీ తెలియకపోయినా స్తోత్రాలు ఏదోలా మనకి పరిచయంగా ఉంటూ ఉంటాయి. పిల్లలు పెద్దవాళ్ళు చదవగా, పైగా వాటి మహిమ మనం అనుభవించడం చేత పారాయణగా పెట్టుకున్న స్తోత్రాలు కూడా చాలా ఉంటాయి. ఈ సహస్రనామ స్తోత్రాలు వంటివి ఒకవైపు ఉంటూ ఉంటే, మహాకవులు అంటే ఋషితుల్యులైనటువంటి వారు రచించిన స్తోత్రాలు ఉన్నాయి. ఉదాహరణకు ఆదిశంకర భగవత్పాదులు వారు రచించిన స్తోత్రనామం అపారం. అందులో మన శివానంద లహరి, సౌందర్య లహరి, హరిమేడే స్తవము, నృసింహ కరావలంబము ఇలాంటివి చాలా ఉన్నాయి. కొన్ని చిన్నగా కనబడతాయి, కొన్ని విస్తారంగా కనబడతాయి. అలాంటి స్తోత్రవాంగ్మయాల్లో రామకర్ణామృతం, కృష్ణకర్ణామృతం ఇవన్నీ గురించి ప్రస్తావన చేస్తే గుర్తు చేస్తున్నాం. రామకర్ణామృతం ఆదిశంకర కృతంగా ప్రసిద్ధి చెంది ఉన్నది. కానీ కొంతమంది ఆదిశంకరులు రచించారా లేదా అని సందేహం వెలిబుచ్చుతారు. ఆ రచించినా రచించకపోయినా అది ఉత్తమమైన గ్రంథం. అది వాటిలో సంబంధించిన కొన్ని శ్లోకాలు మంత్రశాస్త్రాల్లో దొరుకుతుంటాయి. రామ సంబంధమైన ఉపాసనా శాస్త్రాల్లో కొన్ని శ్లోకాలు ఉన్నాయి. అంటే వాటన్నింటి నుంచి కూడా సంకలనం చేసి సమకూర్చిన గ్రంథమైనా కావచ్చు. మొత్తాన్ని రామ ఉపాసన సర్వస్వమే రామకర్ణామృతం. కేవలం వాల్మీకి రామాయణం చూపించిన ధర్మమూర్తి అయిన రాముడు మాత్రమే కాకుండా ఉపాసనా పరంగా రామ తారక మంత్ర స్వరూపించాలని చెప్పబడుతూ యోగంతో రాముని ఎలా దర్శించాలి, మంత్రంతో ఎలా ధ్యానించాలి లాంటి రామ భక్తులకు కావాల్సిన సాధనా రహస్యాలన్నీ రామకర్ణామృతంలో ఉన్నాయి. తర్వాత మనం అది తర్వాత చెప్పేది కృష్ణ కర్ణామృతం. రామకర్ణామృతం నాలుగు వందల ముప్పై ఏడు శ్లోకాలు. అవి నాలుగు ఆశ్వాసములు. ఆశ్వాసం అంటే అధ్యాయం అనుకోవచ్చు. నాలుగు ఆశ్వాసాల గ్రంథం నాలుగు వందల ముప్పై ఏడు శ్లోకాలు అందులో ఉన్నాయి. అందులో మనం కొన్ని తెలుసుగా చెప్పుకున్నాం. కృష్ణకర్ణామృతానికి వచ్చేటప్పటికల్లా అంటే రామకర్ణామృతం ప్రాచీనమైనది అని అంగీకరించాల్సిందే. తర్వాత కృష్ణకర్ణామృతం దగ్గరికి వచ్చేటప్పటికి కృష్ణకర్ణామృత కర్త లీలాశుకుడు. ఈ లీలాశుకుడి యొక్క ప్రశస్తి కూడా మనం గతంలో చెప్పుకున్నాం. దీనికి బిల్వమంగళుడు తెలుగువాడే కాబట్టి లీలాశుకుడిగా దీక్షానామంగా స్వీకరించి అద్భుతమైన కృష్ణకర్ణామృతం రచించారు. మహాపండితుడు. ఈ అనేక గ్రంథాలు కూడా రచించారు. అందులో అద్వైత ఆయన కూడా కృష్ణ భక్తుడైనప్పటికీ కూడా అద్వైత నిష్ఠ కలిగినటువంటి వారే. అటు రామకర్ణామృతకర్త గాని ఇటు కృష్ణకర్ణామృతకర్త గాని అద్వైతం ఉంటేనే కృష్ణ భక్తి కలిగిన వారు. ఈయన ఇతర రచనలు కూడా చాలా ఉన్నాయి. అందులో సుమారు ఒక ఇరవై ఆరు గ్రంథాలు లభ్యమవుతున్నాయి లీలాశుకుడు రచించిన వాటిలో. అవి దక్షిణామూర్తి స్తవము, అభినవ కౌస్తుభమాల, సరస్వతి నక్షత్రమాల, దుర్గాస్తుతి, మహాకాలాష్టకము, ఇంకా విశేషమైన గ్రంథములు ఉన్నాయి. బృందావన స్తోత్రం అని, గోవిందాభిషేకం అనే ప్రాకృత కావ్యాన్ని రచించారు. ప్రాకృత భాషలో రచించారు ఆ కావ్యాన్ని. అలాంటి మహానుభావుడు శంకర హృదయం అనే పేరుతో వేదాంత గ్రంథాలు కూడా చేశారు. ఇది చెప్పడం ఎందుకంటే వేదాంతం భక్తి విరుద్ధము కాదని చెప్పడం కోసం, రెండు ఎలా కలుస్తాయని చెప్పడం కోసమే అంత కర్ణామృతం రచించిన మహానుభావుడు. ఏ కర్ణామృతం వింటే చాలు కృష్ణుడు మనసులోకి వచ్చేస్తాడో అంత అందమైన కర్ణామృతం రచించాడు మహానుభావుడు. ఆ కర్ణామృతం అనేక భాషల్లో వ్యాఖ్యానం చేయబడింది. సంస్కృతంలో దాని గోల్డెన్ వ్యాఖ్యలు ఉన్నాయి. సువర్ణ చషక వ్యాఖ్యని సుమారు తొమ్మిది వ్యాఖ్యానాలు లీలాశుక కర్ణామృతానికి ఉన్నాయి. చైతన్య మహాప్రభు ఆ కర్ణామృత శ్లోకంలో మన తెలుగునాట గోదావరి తీరంలో, కొవ్వూరు తీరంలో ఆయన విని ఆనంద ప్రజలు మూర్ఛితులై ఆ శ్లోకం తీసుకొచ్చి వంగదేశంలో ప్రసిద్ధి చేయించారు. krishna భక్తులు భారతదేశం ఏ భాష వారైనా krishna కర్ణామృతం చేత ఆకృష్టులై ఆ శ్లోకాలను భక్తిగా చదువుకుంటారు నేటికి. ఆయన బృందావనంలో సమాధి పొందారు. బృందావనంలో నేడు బిల్వంగ సమాధి అని అక్కడ చక్కగా ఉద్భవించి krishna పూజ చేస్తూ ఉంటారు. అక్కడ ఆయన తెలుగు వారు కావడం ఒక విశేషమైన అంశం. దాని తర్వాత ఇప్పుడు చెప్పుకుంటున్నది శివకర్ణామృతం. కృష్ణకర్ణామృతం, శివకర్ణామృతం ఈ రెండు చూస్తే కృష్ణకర్ణామృతమే ప్రాచీనం, రామకర్ణామృతం తర్వాత కృష్ణకర్ణామృతం. ఇందులో మూడు వందల ముప్పై ఒక్క శ్లోకాలు ఉంటాయి. ఇది మూడు అధ్యాయాల గ్రంథం. ఇప్పుడు చెప్పబోతున్న శివకర్ణామృతం ఇది మూడు వందల అరవై ఎనిమిది శ్లోకాలు. ఇది కూడా మూడు అధ్యాయాల గ్రంథం. అయితే ఇందులో మన ఐదు రోజులు పూర్వంగా చెప్పుకోవడం జరగదు. ఎందుకంటే మూడు వందల అరవై ఎనిమిది శ్లోకాలు పూర్తిగా చెప్పుకుంటామా, అలాగే వదులుతామా? ఆది మధ్య అంతము లేదు ముఖ్యమైనవి తీసుకుని మనం ఇక్కడ చెప్పుకుంటున్న ప్రధాన ప్రయోజనం మాత్రం శివానుభూతి. ఆ శివానుభూతి మనం సిద్ధించడం కోసం గ్రంథం ఏదైతే దాని ఆధారంగా భగవద్ అనుభూతి పొందడం ముఖ్యం. అంటే భగవద్ అనుభూతి పొందిన మహర్షులు మహాత్ములు రచించిన గ్రంథాలే మనకు అనుభూతినిస్తారు. ఎందుకంటే వాళ్ళు ఊహించి రాయరు, అనుభవించి రాస్తారు. మరి తపశ్శక్తి అనేది నిక్షిప్తం చేస్తారు. ఈ రచించిన మహానుభావుడు ఎవరు? భరద్వాజముని ప్రణీతం అని మాత్రం లభ్యమవుతుంది గ్రంథం. భరద్వాజముని అంటే భరద్వాజ మహర్షి రచించారంటే భరద్వాజుల పేరుతో ఎంతో మంది ఉన్నారు. అత్యంత ప్రాచీన కాలంలో ఉన్న వైదిక భరద్వాజ విషయాలు చెప్పడానికి మాత్రం లేదు. ఎందుకంటే కృష్ణకర్ణామృతం తర్వాత వచ్చినటువంటి గ్రంథం ఇది కాబట్టి అతడు ప్రాచీన భరద్వాజ ఋషి కాదు. అంటే వాళ్ళ గోత్రనామంతో రచించేది భరద్వాజ ముని కృతం అని స్పష్టమవుతుందంటే భరద్వాజ ముని గోత్రానికి చెందిన వారు రచించారు. ఆయన ఎవరై ఉంటారు అనేటువంటి ఒక పరిశోధన సాహితీవేత్తలు చేసి తేల్చింది ఏంటంటే ఆ మహానుభావుడి పేరు అప్పయ్య దీక్షితులు అని పిలిచారు. ఎందుకంటే అప్పయ్య దీక్షితులు భరద్వాజ గోత్రీకుడు.
మనం ఇక్కడ ఎలాగో చిన్న విషయంలో ఉన్నాం కదా, చిన్మయానంద గురువు గారు చాలా మంది తెలుసుంటారు, తపోవన్ మహారాజ్. ఆయన సూచన మేరకు శివానంద యోగి వద్దకు ఆయన వెళ్ళారు ఋషికేశ్లో. ఆ శివానంద యోగికి అత్యంత పూర్వీకులు అప్పయ్య దీక్షితులు గారు. ఆయన సుమారు పదిహేను పదహారు శతాబ్దాల మధ్య కాలం వారు. ఆ మహానుభావుడు రచించినటువంటి గ్రంథాలు నూట నాలుగు ఉన్నాయి. నూట నాలుగు యజ్ఞాలు చేశారు, నూట నాలుగు గ్రంథాలు రచించారు. పైగా ఆయన గ్రంథములు సంస్కృత సాహిత్యంలో చాలా విశేషమైన స్థానాన్ని పొందారు. ఆయన వేదాంత శాస్త్రం మీద గ్రంథం రచించారు. అంటే అద్వైతమే ఆయన దృష్టిలో ప్రధాన సిద్ధాంతం. అంటే ఆదిశంకరులు ప్రతిపాదించినటువంటి అద్వైతం. మళ్ళీ ఆదిశంకరులు ప్రతిపాదించారు అంటే ఆదిశంకరులు కొత్తగా తయారు చేయలేదు. ఉపనిషత్తులలో ఉన్నటువంటి సత్యాన్ని ఆదిశంకరులు పునఃప్రతిష్ఠ చేశారు. అది మనం శంకర చరిత్ర ఈ ఊళ్ళోనే కొన్నాళ్ళు చెప్పుకున్నాం, కొంతమంది గుర్తుండి ఉండవచ్చు. ఆదిశంకరులు ఉన్నదాన్ని ప్రతిష్ఠ చేశారు. ఆ ఆదిశంకరుడి సిద్ధాంత పరంపరలో వచ్చినటువంటి గొప్ప అద్వైతాచార్యులు ఉన్నారు. అద్వైత మతావలంబకులకు మాత్రం వా గ్రంథాలు చాలా ప్రమాణాలు. అలాంటి వాళ్ళు అప్పయ్య దీక్షితులు అంటే అద్వైత శాస్త్రంలో చాలా విశేషమైన ఆచార్యులు. ఆయన సర్వ సిద్ధాంత లేశ సంగ్రహ అని అత్యద్భుతమైన గ్రంథం రచించారు. అది మ్యాగ్నమ్ ఆపస్ అని చెప్పాలి గ్రంథాల్లో. ఎంత పాండిత్యమో అని తెలుస్తుంది. వివిధ శాస్త్రాల నుంచి, వేదాల మొదలు అనేక శాస్త్రాల నుంచి తీసుకువచ్చి అద్వైత సిద్ధాంత ప్రతిపాదన చేస్తూ అత్యద్భుతమైన గ్రంథం రచించారు. అలాంటి మహనీయుడు మొత్తం నూట నాలుగు గ్రంథాలు రచించారు. పైగా నూట నాలుగు యజ్ఞాలు చేశారు. ఆయన ప్రాంతము తమిళనాడైనా మన చిత్తూరు జిల్లాకు దగ్గరలో ఉంటుంది. అది ఇప్పటికీ ఆయన నివసించిన ప్రాంతం అడయప్పాలెం అనే ప్రాంతం. అది అక్కడ ఆ మహానుభావుడు కాలకంఠేశ్వరుడి శివాలయాన్ని స్థాపన చేశారు. నేటికి శివాగమాల ప్రకారంగా శివాచార్యులకు ఆరాధన చేస్తారు. ఆ మహానుభావుడి చరిత్ర అత్యంత పవిత్రమైనది. అడయప్పాలెంకు ఆయన వెళ్ళి చేసినప్పుడు ఆలయం చక్కగా తీర్చిదిద్దబడి ఆయన విగ్రహం అక్కడ ఉంటుంది. ఆ ఎదురుగా పెద్ద శిలాఫలకం మీద ఆయన రచించే నూట నాలుగు గ్రంథాలు చిహ్నం ఉంటుంది.